జిల్లాలో నాబార్డ్చే చేపట్టబడిన రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ పనులను నిర్దేశించిన సమయంలోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని గౌతమి సమావేశ హాలులో మంగళవారం జిల్లాలో నాబార్డ్చే చేపట్టిన ఆర్ఐడిఎఫ్ పనుల ప్రగతిపై అధికారులతో డిఎల్ఆర్సీ సమావేశంలో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ నిధులతో జిల్లాలో 11 శాఖల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని పలు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు వివిధ ప్రాజెక్టులు చేపట్టడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అదనపు తరగతి గదులు, టాయిలెట్స్, పాఠశాలలో
దీనికి పీసీసీస్ వచ్చి ఉన్నాయా? ప్రాజెక్ట్ పీసీసీ ఎవరు ఇచ్చారు మీకు? హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిందా?
PCC గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఆర్ఓ సబ్మిట్ చేస్తాం.
So no, RO state head office education department నుంచి ఇచ్చారా ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి మీకు వచ్చిందా చెక్ చేయాలి. PCCs concern department will give, but head office నుంచి వచ్చిందా?
Yes ma'am.
The DEO APCS given.
Head office నుంచి వెళ్తుంది మేడం.
స్ప్లిట్ చేసుకొని ఏవి టాలీ అయినా, ఏమైనా ఒకటైనా కంప్లీట్ అయిందని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకోండి. ఎనీవేస్ డిస్ట్రిక్ట్ లెవెల్ రివ్యూ చేసినప్పుడు మన దగ్గర డేటా లేకుండా ఉండకూడదు. It is not relevant to what we're discussing right now.
ఈ ఇన్ఫర్మేషన్ మేడం కలెక్ట్ చేయడానికి.
ఇప్పుడు స్కూల్ టాయిలెట్ వాటర్ బ్లాక్ అని డిపార్ట్మెంట్ డిఈఓ దగ్గర ఏం ఇంజనీరింగ్ ఉండవు కాబట్టి that is why Samagra Shiksha EE is answering this question. Okay, first మనం చేసుకోవాల్సి ఏదంటే ఇక్కడ ఉన్న లిస్టులో pull down and see how much they have to send. Education department ఇందులో ఎంత ఉంది? డిపార్ట్మెంట్లో 26.
26 ma'am.
So ఇప్పుడు మనకు simple task, project completion certificate ఇచ్చి ఉంటే ప్రాజెక్ట్ నిజంగానే అయిపోయినట్టు. సో క్యాలబ్ వెనుక ఉంటే క్యాలబ్ తోటి మాట్లాడితే లిస్ట్ ఇస్తారు. సో పీసీసీ ఏ సబ్మిట్ చేశారో దానికి ఇప్పుడు పీసీఆర్ కంప్లీట్ చేయాలి, ఇవ్వాలి. సో అది కొంచెం పరిశీలి చేసి నాబార్డ్ వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మీరే కదా ఇచ్చింది, అది కూడా ఇస్తే అయిపోతుంది అంట అని చెప్పేసి ఒక మాట వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఈ లిస్ట్ని వాళ్ళకి పంపిస్తే సరిపోతుంది. Because anyways you are not submitted PCC కాబట్టి మీ రోల్ ఎంత, just coordinate with them, ask them to submit the PCR. ఇది ఇస్తే నాబార్డ్ will close అని చెప్పండి, అయిపోయి ఉంటాయి. Because PCC ఇచ్చి పీసీఆర్ ఇవ్వడానికి ప్రాబ్లం ఉండదు. పీసీసీ ఇవ్వలేదంటే అది నెక్స్ట్ పెండింగ్లో ఉంటుంది, అది మనం మానిటర్ చేసి కట్టడానికి ట్రై చేస్తాం. ఈ లిమిటెడ్ టాస్క్ని మీరు చేసి క్యాలబ్ తోటి మాట్లాడి అక్కడ ఎవరు ఉన్నారో చూసుకొని మానిటర్ చేసి ఇట్లా వాళ్ళు ఈ రోజు నాబార్డ్ మీటింగ్ జరిగింది, అందులో పీసీఆర్ సబ్మిట్ చేయలేదు అంటున్నారు, మీరే పంపించారు కాబట్టి ఇది కూడా చేస్తే మా జిల్లా టాస్క్ వరకు కంప్లీట్ అయిపోతుందని చెప్పొచ్చు. So you can reconcile with the respective వాళ్ళు హెడ్ ఆఫీస్లో రీకన్సిల్ చేసుకోండి వాళ్ళు. ఓకే, ఆ 70% accordingly clear it off. 17 ప్రాజెక్ట్స్లో already is completed, so nothing is pending. So we are yet to receive the status of the 224 project completed two. ఆ 8 project completed is coming under your PCR or అది కూడా yet to be submitted? అక్కడే రాసే ఉన్నారు.
But ఇది కంప్లీటెడ్ మ్యామ్.
ఆరు ఎక్కడెక్కడ కట్టవలసి ఉంది?
Kaikaluru, Denduluru, Eluru, Polavaram, Chintalapudi. 1, 2, 3, 4, 5 వచ్చాయమ్మా. ఇంకా ఒక 6.
Eluru madam,
Eluru ఉందా? Some other culvert
equipment రావాల్సి ఉంది మేడం.
సో కట్టడం కట్టేశాను.
కట్టేసి.
ఎక్విప్మెంట్స్ కూడా వచ్చి ఆ నాలుగు ఉన్నాయి.
ఉన్నాయి.
సో నాలుగుని
వచ్చింది.
సో ఇవన్నీ కట్టేసాము, ఎక్విప్మెంట్స్ కూడా వచ్చాయి, ఇన్స్టాల్ చేసుకున్నాము.
Yes.
So are we waiting for something? ఆ పీసీఆర్ ఎందుకు, పీసీసీ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం?
Just madam, very short, one month వచ్చేస్తుంది.
వన్ మంత్ లో అంతకి.